నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం.
నమస్కారం, నమస్కారం, నమస్కారం సార్.
నమస్కారం అన్న. ఇప్పుడు మనం ఉన్న ఊరు అడ్రస్ చెప్పు ఒకసారి, మీ పేరు, అడ్రస్.
మాది విలేజ్ కొల్లూరు సార్, జిల్లా నారాయణపేట సార్.
కొల్లూరు, నారాయణపేట జిల్లా, Telangana state,
అవును sir. Telangana state, last border Karnataka.
మండలం మక్తల్ మండలం, ఉట్కూరు మండలం, అంటే మక్తలకి దగ్గరలో ఉంటుంది ఇది.
మా ఉట్కూరు మండలం సార్. ఉట్కూరు మండలం, మొక్కల దగ్గరలో ఉంది
అయితే ఇక్కడ మనం తెలంగాణ స్టేట్లో ఉన్నాం,
తాలూకా. ఇంతకుముందు తాలూకాలు ఉండే కదా, తాలూకా మొక్తల్ సార్, మొక్తల్ తాలూకా.
మక్తల్ తాలూకా. ఓకే, అయితే మీ పేరన్నా?
శివరాజప్ సార్.
శివరాజప్ప. ఇక్కడ వ్యవసాయం ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు వేస్తున్నారు ఇది మిరపతోట?
5 ఎకరాలు వేసాం సార్.
5 ఎకరాలు వేసినావు.
5 ఎకరాలు వేసాం.
ఇప్పుడు దీనికి ఫస్ట్ కా నుంచి ఏం మందులు వాడినావు?
మొత్తం ఫస్ట్ నుంచి నిగితే మందులే వాడినాం సార్.
మొత్తం న్యూట్రియంట్స్ కానీ ఇంక అన్ని thegullu మందులు కానీ ఇంక అన్ని.
మొత్తం నిగితే మందులే, ఏ మొత్తం అన్ని తెగులు మంది న్యూట్రియన్స్ అన్ని యూట్యూబ్లో చూసాను సార్.
ఇప్పుడు నీకు ఈ మందుల గురించి ఎలా తెలిసింది? యూట్యూబ్లో చూసి తెచ్చుకున్నావు.
యూట్యూబ్లో చూసి నీరుడికెళ్ళి నేను కాడబడి వేరే షాప్లో పోయి వాడినా, వేరే తాడక పోయి వాడినా కూడా పూతల పురుగు పోలేదు.
వేరే అంటే ఎవరు వాళ్ళు, ఏ కంపెనీ?
పుణ్యస్వామి
అటు ఎందుకు పోయినావు అంటే మన కంపెనీ కోసం అని వచ్చి తెలియక అటు పోయినవా?
అటు పోయినా సార్. పోయికేసి పోయినా కానీ ఇంకా మాకు ఇది కాలేదు. ఇంకా సార్ మందు నిగితే మందులు వాడాలని ఒక ఆశ కాయస. అందుకే ఒక రోజు వచ్చి మల్కాజ్గిరిలో పండుకొని మున్సిపాలిటీ ఆఫీసులో వాళ్ళు తొలకపోయి వాళ్ళ ఆఫీసులో పండబెట్టుకొని ఉదయం తొలకొచ్చి షాప్ కాడ ఇచ్చిండ్రు సార్.
షాప్ కాడికి వచ్చినావు, వచ్చి తీసుకొచ్చుకున్నావు.
షాప్ కాకు డైరెక్ట్ మాట్లాడి తీసుకొచ్చి ఆ నుండి డైరెక్ట్ ఇంకా అన్న ఈడ దాకా ఎందుకు వస్తావు, ఇంకా నీవు ఆ నుండి ఆడికెళ్ళి లొకేషన్ పెట్టి బుక్ చేసి మేము పంపిస్తాము, కొరియర్ పంపిస్తామని సార్ శివరామకృష్ణ మాట్లాడింది సార్.
ఓకే. ఆర్టీసీ కార్గోలో వస్తుంది అని చెప్పారు. అవును, శివకృష్ణ.
చెప్తే శివకృష్ణ సార్ మాట్లాడి పంపించింది సార్. ఇంకా ఆడికి వెళ్ళి ఇంకా డైరెక్ట్
ఇంకా అప్పటి నుంచి ఇంకా డైరెక్ట్ నువ్వు బస్సులో బుక్ చేసుకుంటున్నావు, నాతోటి కూడా రెగ్యులర్గా మాట్లాడుతున్నావు, వారానికి ఒకసారి ఫోన్ చేస్తూనే ఉన్నావు నువ్వు.
డైరెక్ట్ బస్సులో బుక్ చేసి మాట్లాడుతాను సార్.
ఇప్పుడు మందుల పనితీరు ఎట్లా ఉన్నాయంటావు?
మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
మంచిగా ఉంది. ఇప్పుడు పోయిన సంవత్సరం వేరే కంపెనీ వాడావు కదా, దాంతో పోల్చుకుంటే ఇది ఎలా ఉందంటావు?
అవును సార్, ఇదే మంచిగా ఉంది సార్.
అసలు దానికి దీనికి ఏమైనా పొంతనుందా?
పంతును అన్నది ఏం ఇదే రిజల్ట్ అయితే మాకు ఇది బాగుంది సార్.
నల్ల తామర పురుగు కానీ ఎరా
నల్ల తామర లైట్గా ఉంటుంది కానీ ఉన్నా కూడా అది ఇంకా ఏం చేయదు, ఏం చేయలేదు.
ఏం చేయలేదు ఈ మందులకి, అవి తినలేదు, ఆహారం తినలేదు అది.
నీరుడు పెట్టినాం కదా సార్, ఇట్లా పడలేకుండే సేను కాపు కాసిండి ఇంతే ఉండే.
పర్లేదు.
ఇది ఇప్పుడు ఎక్కడ మనిషి మందు కొట్టడానికి పోనీకి రానట్లు అయిపోయింది.
మొత్తం ఇర్లబడింది కాసి,
మధ్యలో మధ్యలో సాలుకు సాలుకు 40 ఇంచులు
ఇది ఈ రకంగా కాసి ఇర్లబడింది చెట్టు.
ఏర్లు పడింది. మధ్యలో మధ్యలో 40 ఇంచులు అయినా కూడా కలుసుకుపోయింది చాలు.
ఎక్కడైనా కూడా ఏ చెట్టు చూసినా కూడా ఇర్లబడింది కాసి.
అవును సార్,
ఏ చెట్టు చూసినా కూడా చూడండి ఎట్ట కాసిందో.
పక్కన పొలాలు ఉన్నాయి కదా, ఇంకా మీ తమ్ముడు వాళ్ళు వీళ్ళు వాడుతున్నారు కదా, వాళ్ళు ఏం మందులు వాడుతున్నారు
అవును సార్, వాడుతున్నారు వాళ్ళు. ఇక్కడ ఎద్దుల దొడ్డి అని ఉంది, అక్కడ చేపల కొట్టలో తెచ్చి వాడుతున్నారు.
షాపుల్లో? అది ఎట్లా ఉంది చేలు? అవి అయితే మొత్తం అయిపోయింది, పని అయిపోయింది అది.
వాళ్ళదే మా వాళ్ళ అదే మాదే బాగుంది, మీది కాపలేదు కానీ అది అంటుంటారు. అయినా కూడా మాది వస్తుంది, ఇంకా రిజల్ట్ ఉంది కదా. మీ పైన వచ్చేది ఉంది కదా, వస్తుంది సార్.
ఇప్పుడు ఇది పైన వచ్చేది కూడా కాపు వస్తూనే ఉంది కదా, ఈ పైన వచ్చేది కూడా వస్తూనే ఉంది కదా, ఇదంతా కాపు వచ్చేదే కదా.
ఇంకా ఇది కూడా వస్తుంది సార్ పైన. ఇదంతా వచ్చేది సార్, ఇదంతా వచ్చేది.
ఇవన్నీ ఇదిగో ఈ పూతలు చూడండి, చూడండి ఈ పూతలు ఎట్ట నూగు నూగు కాసినట్టు కాసింది చూడండి పూతలు. దీనికి మన నికితా మందులు వాడుకుంటే ముసలితనం అనేది ఉండదు చేనికి. నువ్వు నీళ్లున్నన్ని రోజులు, బలం మందులు కింద వేసినన్ని రోజులు ముసలితనం రాదు.
అవును సార్,
పైన అనేది ఎండిపోదు చెట్టు. ఇవాళ మీరు ఆ కెమికల్స్ వాడే తోటలు ఉన్నాయి కదా, 2 కోతలు కోసిన తర్వాత మీరు చూడండి, మీరే చెప్తారు నాకు ఫోన్ చేసి.
పచ్చదనం ఉంది సార్. అవును సార్,
ఇవాళ నేను ఆదోని, ఎమ్మిగనూరు మొత్తం తిరిగి వచ్చా, అన్ని తోటలు పాడైపోయినాయి. 2 కోతలే, 2 కోతలు కోయటం అయిపోయింది. ఇంకా 10-12 క్వింటాలు ఎకరానికి. ఇవాళ నీ చేలో చూస్తే ఇప్పుడు ఒక 10-12 క్వింటాలు ఇప్పుడే ఉంది కాపు ఇందులో.
ఉంది సార్, ఉంది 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 సార్, ఉంది,
ఏమంటావు? ఇవాళ ఇప్పుడు రైతు సోదరులందరూ కూడా మన నికితా ఆయిల్స్ వాడుకునే వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇప్పుడు మన శివరాజప్ప మాటల్లో కూడా విన్నాము, ఆయన పోయిన సంవత్సరం మన మందుల కోసం వచ్చి దొరక్క వేరే మందులు కొట్టడం జరిగింది. అవి రిజల్ట్ అంత బాగోలేదని చెప్పి ఈ సంవత్సరం కష్టపడి మన నికితా ఆయిల్స్ తెచ్చుకున్నాడు, కొట్టుకున్నాడు. దానికి తగ్గ ప్రతిఫలం కూడా మనకు కనబడుతుంది. పైన వచ్చే చూడండి, అట్ట పట్టీలు అట్ట వచ్చినాయో చూడండి. అట్లా చూస్తే పైన లేయరు చూడు ఎట్టొచ్చిందో కాపు. ఇది కానీ అది కానీ ఏదైనా ఇట్లా తిప్పు, దాన్ని వెనక్కి తిప్పు, చూడు ఎట్టొచ్చింది.
వచ్చింది సార్.
లాకులు నీకు పై నుంచి కింద దాకా అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా కాస్తూనే ఉన్నాయి చెట్టు. నల్ల తామర ఉంటే ఈ రకంగా ఎందుకు కాసిద్ది చెప్పు? నల్ల తామర కూడా ఏం చేయలేవు. మన నికితా మందులు నల్ల తామరని తొక్కి పడేస్తాయి, అసలు మాట్లాడే పనే లేదు. నల్ల తామర అనేది ఏం చేయలేవు మన నికితా ఆయిల్స్ వాడే తోటల్ని. ఎందుకంటే మనం ఇచ్చేది మొత్తం కూడా నూనెలకు సంబంధించినవి కాబట్టి ఆ నల్లి తినలేదు, ఆహారం తినలేదు అనమాట. ఎక్సలెంట్గా వచ్చింది అసలు కాపు.
మా సార్ కాపు అయితే బాగుంది మాకు.
ఇవాళ ఒక్క విషయం ఏంటంటే, ఇది నికితా ఆయిల్స్ వాడే ఏ చేనైనా కూడా 200 రోజుల దాకా కాస్తూనే ఉంటుంది. మార్చి నెల దాకా కాస్తూనే ఉంటుంది. ఇంకా మార్చి నెలలో ఎండలు ముదిరిపోయి గడ్డుపోతు వస్తే ఇంకా మనం చేను ఆపుకుంటాం, కానీ అప్పుడు దాకా కాస్తూనే ఉంటుంది. ఇవాళ డిసెంబర్ మనం 18వ తారీఖులో ఉన్నాం, అంటే మార్చి దాకా కాస్తూనే ఉంటుంది ఈ చేను. అది మీరు గుర్తుపెట్టుకోవాలి, అంతేగాని పక్కన వాళ్ళు ఏదో అన్నారనేది కాదు. కష్టపడి తెచ్చుకున్నావు కదా మందులు, కొట్టినందుకు ప్రతిఫలం కనబడుతుంది.
అవును సార్, తెచ్చుకున్నా సార్, కనపడుతుంది సార్.
కానీ మొత్తం నువ్వు వేసినవి అంతా కూడా ఇప్పుడు మందులు కొట్టినవన్నీ కూడా లిస్ట్ రాసిపెట్టు. రేపు దిగుబడి ఎంత వస్తుందో అది రాసిపెట్టు, ఓకేనా?
ఫోన్లు అట్లే ఉన్నాయి సార్, అట్లే రాసి.
రాసిపెట్టు. పక్కన వాళ్ళ పొలానికి నీ పొలానికి ఎంత దిగుబడి వచ్చింది, ఎంత పెట్టుబడి అయింది అనేది మొత్తం రాసి అప్పుడు మాట్లాడు నువ్వు.
సరే సార్.
ఇవాళ అసలు ఈ కాయ జంపు ఈ రకంగా వస్తుంది. ఆ తోటలో అట్టున్నాయా?
లేవు,
పొడుగు ఎంత వచ్చింది మంది కాయ?
మాది జంప్ ఉంది సార్, కాయ జంప్ ఉంది.
చూడు అసలు ఈ కాయలు జంప్ ఎలా వచ్చిందో చూడండి.
సైజు, కలరు. ఈ మందులు వాడుకున్న వాళ్ళు ఇప్పుడు దాకా ఎవరు నష్టపోలేదన్నా, అర్థమవుతుందా? ఈ మందులు వాడిన వాళ్ళు ఎవరు నష్టపోలా. ఇది రైతు సోదరులందరూ కూడా ఇప్పుడు మన శివరాజప్ప మాటల్లో విన్నాము. మందు వాళ్ళు ఎక్కడ ఎతికి ఎతికి తెచ్చుకోవటం జరిగింది. ఇప్పుడు మీకు ఆన్లైన్లో ఇవాళ డిస్ప్లే అయ్యే నెంబర్కి ఫోన్ చేస్తే మందులు ఇక్కడికి వస్తున్నాయి. మీరు హైదరాబాద్ కూడా రావాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు. ఏమంటున్నా, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఎలా ఉంది మీకు?
ట్రాన్స్పోర్ట్ మంచిగా ఉంది సార్.
ఇవాళ బుక్ చేసుకుంటే రేపటికి వచ్చేస్తున్నాయి.
రేపు 12 గంటలకల్లా వచ్చేస్తుంది సార్.
వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు 2-3 గంటలకు బుక్ చేస్తే రేపు 12, 11 కల్లా ముక్తలకు వచ్చేస్తాయి సార్.
మక్తలకు వచ్చేస్తున్నాయి. మీరు మక్తల దగ్గరే కదా, 10 కిలోమీటర్లు పోయి తెచ్చుకోవచ్చు.
ముక్తలకు వచ్చేస్తాయి. బండి తీసుకుపోతాం, తెస్తాం. ఇక అప్పుడే చార్జ్ చేస్తాం. ఇంకా తెచ్చిన ఎంబడే చార్జ్ చేసేస్తాం.
అంతే, ఇంకా ఆ రోజే కొట్టేస్తావు.
ఆ రోజే కొట్టేస్తాం. మొత్తం మిగిలింది ఉంటే మళ్ళీ మరుసటి రోజు కొడతాం.
ఇప్పుడు ఈ మందులు మన రైతు సోదరులకు ఏం చెప్తావు? మన చుట్టుపక్కల వాళ్ళందరికీ వాడుకోవచ్చు.
మంచిగా ఉంది వాడాలని చెప్తున్నా సార్. వాడుకోవచ్చు సార్, మంచి బాగుపడతారు సార్, బాగుపడతారు ఖచ్చితంగా, డౌట్ లేదు.
ఇది వాడుకుంటే బాగుపడతారా లేదా? ఖచ్చితంగా, అందులో ఎటువంటి డౌటే లేదుగా. ఇప్పుడు నీకు ఇంకా అనుమానాలు ఉన్నాయి, నాకు ఫోన్ చేసినప్పుడల్లా ఎక్కడన్నా ఒక చెట్టు పాడైపోయింది చూపిస్తా ఉంటావు నాకు, నేను చెబుతూనే ఉంటా నీకు, అన్న చేను మొత్తం మీద ఎక్కడన్నా ఒకటి ఉంటుందిలే అని చెప్తా ఉంటా.
అవును సార్, అవును సార్,
ఇవాళ అక్కడి నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాం, ఎక్కడన్నా మంచి పాడైపోయిన చెట్టు కనబడిందా మనకి?
లేదు సార్.
ఎక్కడన్నా కాయలు కూడా పోతుంటాయి. ఇప్పుడు ఇంత చేను మీద తెగులు సమస్య రాకుండా ఉంటుందా? కాయలు మురిగిపోకుండా ఉంటాయా చెప్పు? ఎక్కడన్నా ఒకటి ఉంటుంది, అవన్నీ మనం పట్టించుకోకూడదు. ఓవరాల్గా ఎలా ఉందనే చూడాలి మనం. నూనెలు వాడినప్పుడు ఏంటంటే కాయ అనేది బరువు ఎక్కువ వస్తుంది, మీకు రేపు తూకం బాగా పడిద్ది, ఇది వెయిట్ ఎక్కువ పడిద్ది మీరు అమ్మకానికి పెట్టినప్పుడు. కాయలు లూజ్ అనేది ఉండదు అనమాట.
రైతు సోదరులు అందరికీ ధన్యవాదాలు. అందరి వాడుకుంటే మంచిగా ఉంటుంది, వాడుకునే.
రేట్లు ఎలా ఉన్నాయట ఇప్పుడు? ట్రిప్కి 1600 డోస్కి.
ట్రిప్ 1600 సార్, 1600 ట్రిప్కు.
తెగుళ్ళు మంది ఎంత పడుతుంది?
తెగులు మందు అది 1000 రూపాయలు, 1000 రూపాయలు, 500 కోటి, 500 కోటి 1000 రూపాయలు.
500, 500, రెండు కలిపి కొడితే 500 500.
అది తెగులు మందు మొత్తం కలాస్ అయిపోతుంది, ఏం ఉండలేదు.
అది కొడితే ఇంకా మొత్తం స్మాష్ అన్ని తెగుళ్ళు. ఏ తెగుళ్ళు
ఇంతవరకు అది కొట్టినా కదా పండాక అనేది లేదు.
లేదు.
మళ్ళీ ఇప్పుడు ఎక్కడో ఉంది, మళ్ళీ రేపు ఎల్లుండి తెచ్చి కొట్టుకుంటే కలాస్ క్లీన్ అయిపోతుంది.
నీకేం చెప్పాను నేను? 10 రోజులకు ఒకసారి కొట్టమన్నా కదా.
అవు సార్,
మనకి చలికాలం అయిపోయిన దాకా తెగుళ్ళు మందు 10 రోజులకు ఒకసారి కొట్టమని చెప్పా కదా.
అవు సార్, అవు సార్.
కొడితే ఈ ప్రాబ్లం రాదు కదా నీకు.
రాదు రాదు లేదు రైతుల
ఓకే, మన పురుగు మందు 500, నికితా డాన్ అయితే 700 పడిద్ది. ఇంకా మిగిలిన ఏ డోస్ అయినా కూడా 1600. ఇప్పుడు ఎర్రనల్లికి సంబంధించింది ఫ్లేమ్ అని ఇస్తున్నాము, ప్రతి డోస్తో పాటు కొట్టుకోవాలి, అది 700 పడిద్ది. 1600 ప్లస్ 700, ఆ రెండు కొట్టుకుంటే ఇంకా మొత్తం అన్నీ స్మాష్ అయిపోతాయి, ఏముండదు ఇంకా. ఇది మన రైతు సోదరులు మీకు ఇక్కడ వాళ్ళకి కూడా అందరికీ చెప్పన్నా, మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా నికితా ఆయిల్స్ వాడుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు అనే మాట అందరికీ చెప్పు.
చెప్తా సార్, చెప్తా సార్.
హ్యాపీగా అందరూ మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా.
చెప్పినా కూడా ఏమంటారు సార్, మాకు ఓ ఎకరన్నర 2 ఎకరాలు ఉంది, మేము గేటు దగ్గర కొట్ల తెచ్చి కొట్టుకుంటామంటారు. మళ్ళీ మాది కాపు లేదు, మాడిపోతుంది, అంత ఇదైపోతుంది అని అంటారు.
<laughs>
రోజు చెప్తారు ఊర్లో వచ్చి. ఇంకా ఏమో మీరు వాడే మందు మా ఓడే మేము ఓడే మందుకు తేడా ఉంది, ఇంకా మేమేం చేస్తాము. నేను చెప్పాలనుకుంటే కూడా ఆడికి వచ్చి నేను ఏం చెప్పగలగలేను.
అన్న ఏం అవసరం లేదన్నా.
మా మందుల మీద పోతుంది సేమ్ సార్, మందుల మీద పోతుంది.
అవును, మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇప్పుడు నీ చుట్టూ పోయే వాళ్ళు ఉంటారు కదా. పత్తికి కొట్టినావు కదా మన మందులు స్టార్టింగ్లో, పత్తి ఎంత వచ్చింది దిగుబడి నీకు?
పత్తి కొట్టినా సార్, గుడ్డి అనేది లేదు, కాయ అనేది లేదు, కాలేదు.
కాయ గుడ్డి కాయ కాలేదు కదా.
కాలేదు.
ఎన్ని ఎకరాలు వేసినావు పత్తి?
మొత్తం 6 ఎకరాలు వేస్తే 75 క్వింటాలు అమ్మినా సార్.
75 క్వింటాలు అమ్మినావు 6 ఎకరాలకి.
76 6 ఎకరాలు మన మందులు ఆ చెట్టు కనబడదు మా చేను అది ఆ రోడ్డు.
మొత్తం మన మందులేవా నువ్వు నిఖితావి? ఓకే.
మొత్తం 6 ఎకరాలు వేస్తే 75 క్వింటాలు అమ్మినా. 75, 76
75 క్వింటాలు, 76 క్వింటాలు చిల్లర అమ్మినావు.
అమ్మినా.
అంటే బాగానే అయినట్టే కదా
మొత్తం పత్తికి కానీ మిర్చి కానీ మొత్తం ఆ నిగత మందులే వాడినాం సార్.
మొత్తం.
ఏరేది ఏమాత్రం వాడలేదు.
నీకు gulabi rangu purugu వచ్చిందా పత్తిలో?
లేదు లేదు లేదు.
లేదు కదా. గుడ్డి పత్తి అవటం కానీ ఏమన్నా?
పోయినసారి కనబడుతుండే, ఈసారి అసలు ఏ మాత్రం లేదు. gulabi rangu purugu పత్తిలా కానీ కాయలా కానీ లేదు. ఇంకా అదే నమ్మకము అట్లే ఉన్నాం.
పోయిన సంవత్సరం వేరే కంపెనీ nune mandulu అన్నావు కదా,
వాడినాము, దాంట్లో అది అంత దెబ్బ రాలేదు.
రాలేదు.
రాలే.
ఇది రైతు సోదరులందరూ గమనించుకోవాల్సిన అవసరం ఉంది. మన నికితా ఆయిల్స్ ఏ ఊరు పోయినా ఏ రైతు కొట్టినా వాళ్ళు మంచిగా బాగుపడతారనేది కూడా నేను చాలాసార్లు చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా నేను, అందులో ఎటువంటి డౌటే లేదు. మళ్ళీ మన శివరాజప్పతోటి మార్చి నెలలో ఇంకొక వీడియో పెడతా. ఈ పొలంలో సూపర్ 10 వెరైటీ ఎన్ని క్వింటాలు దిగుబడి తీశాడు అనేది కూడా నేను మీ అందరికీ చెప్తా.
Okay sir, okay sir, okay sir, రండి సార్, రండి సార్,
ఏమంటావునా? మళ్ళీ మార్చి నెలలో వస్తాను నీ కాడికి. ఈ లోపల నాకు ఫోన్లో మాట్లాడి నీకు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా.
మాట్లాడతా సార్, మాట్లాడతా.
ఓకేనా?
Okay sir.
చేను అయితే మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు మీరు.
లేదు లేదు సార్.